మనమందరం కలిసి తెలంగాణ సాధించుకొని అన్ని కుటుంబాలు బాగుపడతాయనే ఆలోచనతో తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ప్రజాస్వామ్యంలో ఎవరైనా నాయకులు కావచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రులు కావచ్చు, కానీ చెప్పిన వాగ్దానాలు మరిచి వాస్తవాలను పక్కన పెట్టి అన్ని సెక్షన్లో ఏది వదలకుండా అన్ని సెక్షన్లో అన్ని లోన్లు తీసుకొచ్చుకుంటూ ప్రజలపై భారాలు మోస్తూ ఈ ప్రభుత్వం మెడికల్ అండ్ హెల్త్లో కూడా కనీసం మెడిసిన్స్ సప్లై చేసినా కూడా నాకు తెలిసినంత మటుకు సెవెన్ హండ్రెడ్ కరోడ్స్ ఏడు వందల కోట్ల పైన డ్యూస్ ఉన్నాయంటున్నారు. ఆ కాలేజీలో కొంత కట్టిన వాటికి పన్నెండు వందల కోట్ల పైన ఉన్నది అంటున్నారు. ఎలక్ట్రిసిటీ ఎనభై ఆరు వేల కోట్ల పైన ఉన్నది అంటున్నారు. మనమందరము పంటల మీద ఆధారపడి ఉన్నాం. ఆ పంటల్ని గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కాపాడుకుంటూ వ్యవస్థను తీసుకొస్తే ఈ పుణ్యాత్ములు వచ్చినాక ఎక్కడ ఇబ్బంది పెట్టుకుంటూ అరవై వేల కోట్లు బ్యాంకుల లోను అట్లనే పెట్టేసి మళ్ళీ ఎక్కడ ఇన్స్పెక్షన్ లేకుండా రైస్ మిల్లర్స్ దగ్గర ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళు వీళ్ళు కలిసి రై ప్యాడీ అమ్ముకొని ఈ విధంగా అన్ని సెక్షన్లో దాన్ని కూడా బహుశా నేను ఎనభై లక్షల పైన ఉంటుంది అనుకుంటున్నాను ప్యాడీ. ఈ దీంతో ఏమవుతుందంటే రేపు వ్యవస్థ అంతా చెడిపోతుంది. రేపు ప్యాడీ వస్తుంది ఒక ఫోర్ మంత్స్ తర్వాత, నాలుగు నెలల తర్వాత వడ్లు వస్తాయి. కొనటండికి బ్యాంకులు పెట్టి మనం ఇస్తాం రైతులకు. ఇప్పుడు బ్యాంకులో డబ్బులు కట్టలేదు, ఆ లోన్లు అట్లనే ఉన్నాయి, రేపు రైతులకు ఏమి ఇవ్వాలి? ఇవన్నీ సమస్యలు సృష్టించి కేసీఆర్ గారు మెల్లగా ఆయన తప్పేళ్ళు కానీ ప్రజలు తప్పించినందుకు ఇప్పటికన్నా తప్పనిసరిగా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా సమీక్షించి ఎక్కడెక్కడ ఎన్ని బాకీలు పెట్టాడు, దాన్ని ఏ విధంగా మనం తీసుకుపోతే బాగుంటుంది, అన్ని సెక్షన్లని కాపాడుకుంటూ పోవాలన్న ఆలోచనలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ఆ ఆలోచనలో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా అన్ని రివ్యూ చేయాలి. అధికారులు కూడా చాలామంది నిర్లక్ష్యంతో ఇష్టానుసారం చేసిన వాళ్ళపైన కూడా తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలి. వ్యవస్థలో ఎక్సైజ్ కానీ పోలీసు కానీ చిన్న చిన్న పిల్లల కాడికెళ్ళి, ఆడి పిల్లల కాడికెళ్ళి గంజాయి పడతా ఉన్నారు అంటున్నారు. అంటే మన రాష్ట్రాన్ని ఎటు తోలేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇవన్నీ బాధాకరం ఉన్నది కాబట్టి దయచేసి మీ ప్రెస్ సోదరులు కూడా అందరు మన పిల్లలే, ఎక్కడ ఎవరు తప్పు చేసినా ఈ గంజాయి కానీ ఈ ఈ వేరే మెడిసిన్స్ టాబ్లెట్స్ చేసుకుంటూ కూడా అడల్ట్రేషన్ కూడా ప్రోత్సహించిన వాళ్ళని తప్పనిసరిగా పీడీ యాక్ట్ పెట్టి ఆఫీసర్లు యాక్షన్ తీసుకోకుండా వాళ్ళపైన ఇవన్నీ చేయాలని. అదే కాకుండా విలేజ్లలో కూడా అందరినీ తాగుబోతులు చేశారని మహిళలు బాధపడుతూ ఉన్నారు కాబట్టి అవి కూడా బ్లాక్ షాపుల, బీ షాపులు, బెల్ట్ షాపులు, ఆ షాపులు కూడా తీసేయాలని నిర్ణయించినాం. తప్పనిసరిగా ఒకటి ఒకటి అని చేసి మనందరి పిల్లలు కానీ మనం కూడా బాగుపడటానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.